ఇవాళ మిస్ అమ్మనైతే సైడ్ క్యారెక్టర్ని చేసినట్టుందనమాట. అసలు ఏం జరుగుద్దంటే ఇంకా అనామిక, మనోహరి, అరుంధతి అందరైతే స్కూల్ దగ్గరకైతే వస్తారనమాట. ఇంకా పిల్లలైతే మిస్సమ్మ అని పిలుస్తారనమాట మిస్సమ్మని చూసి. ఇంకా మిస్సమ్మ వెళ్ళబోతూ ఉంటే ఇంకా ఈ అనామిక అయితే మిస్సమ్మని తోసేసి పరిగెత్తుకుంటూ పిల్లల దగ్గరికి వెళ్ళి హక్ చేసుకుంటుంది అనమాట. మన మిస్సమ్మకి ఏమీ అర్థం కాదు, ఇలా ఎందుకు చేస్తుందా అనామిక అందరినీ హక్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అంజునైతే పక్కన వాళ్ళంతా ఎక్కిరిస్తే ఇంకా అంజు డల్గా ఫేస్ పెడితే ఇంకా అనామిక దగ్గరికి వెళ్ళి చూడు అంజు తల్లి అని ఓదారుస్తూ ఉంటే షాక్ అవుతారు పిల్లలందరూ. ఇంకా అంజు తల్లి అని మా అమ్మ అరుంధతి పిలిచేది నీకెలా తెలుసు అంటే నాకు సార్ చెప్పారులే అని అయితే కవర్ చేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మన మనోహరి అయితే ఇంకా ఎలాగైనా మన అమ్ము అయితే ఓడిపోవాలని చెప్పి అమ్ము షటిల్ బ్యాట్కి అయితే ఏదో స్ప్రే కొడుతుంది అనమాట తెప్పించి. ఇంకా అమ్ము ఓడిపోతే ఇంకా అమర్ దగ్గర అయితే అనామికని తిట్టియచ్చు కదా అందుకని అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఏం జరుగుద్దంటే తీవ్రవాదులు కూడా స్కూల్లోకి అయితే ఎంటర్ అవుతారు. ఇంకా ఎంటర్ అయిపోయి మనకి ఎవరు హెల్ప్ చేస్తారా స్కూల్లో అని వెయిట్ చేస్తూ ఉంటే మన అంజు వెళ్ళి వాళ్ళని హాయ్ అని చెప్పి పలకరిస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే ఇంకా మన అమర్ అయితే స్కూల్ దగ్గరికి వస్తాడనమాట. పిల్లల దగ్గరికి గేమ్స్ దగ్గరికి వచ్చి చెప్తాడనమాట. ఇంకా మరి ఏం జరుగుద్దో ఏమో కానీ ఇంకా మన మిస్ అమ్మనే ఆర్జే బ్యాగి అని పిల్లలకైతే చెప్తూ ఉంటాడనమాట. అసలు ఏం జరుగుతుందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thank you.